Hello everyone, welcome to my channel Hanvika. And Nina T K O D O five two Red Jacket.
ఇప్పుడు గేమ్ ఆడుకుందాం.
Welcome to game. Hmm? Hmm? Hmm?
వాళ్ళ చేతుల్లో ఉన్నవి స్ట్రాలు. ఆ స్ట్రాతో పేపర్ హోల్డ్ చేసి బౌల్లో వేయాలి.
Amma, it's not over.
అక్క చేస్తుంది చూడు. రెండు స్ట్రాలు తీసుకొని అక్కడ చిన్న చిన్న పేపర్స్ ఉన్నాయి కదా, పేపర్ పీసెస్ వాళ్ళ ముందు పెడితే ఆ స్ట్రాతో ఆ పీసెస్ హోల్డ్ చేసి బౌల్లో వేయాలి.
It's not over.
చూడు నాన్న, అక్క చేస్తుంది చూడు, ట్రై చేయి.
Sweetie, sweetie, ఎట్లా చేయాలి చూడు.
అక్క చెప్తుంది చూడు.
అది స్ట్రా పెట్టి
స్వీటీ బయటికి కాదు నాన్న, లోపలికి.
అవే చేస్తున్నా. ఇది నాడి ఏ చీటింగ్. ఒకటే తీసుకోవాలి.
ఒకటే తీసుకోవాలి.
స్వీట్ ఎట్లా చేయాలి చూడు.